అండి, అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing good. Welcome back to my channel Stories by Gayatri. చూస్తే అర్థమై ఉంటుంది, అందరికీ తెలిసిన ఎప్పుడు అందరి ఇంట్లో చేసే chintapandu pulihora నా స్టైల్లో కాదు కాదు మా అత్తమ్మ స్టైల్లో ఈ రెసిపీ ఎలా చేస్తారో చూపిస్తాను. Let's get into the video. ముందుగా ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. ఒక వన్ ఆర్ టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అలా అయితే చింతపండు గుజ్జు బాగా వస్తుందండి. తర్వాత స్ట్రైనర్తో వడగట్టి చింతపండు గుజ్జు ఉడకబెట్టుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. కర్రీ లీవ్స్, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చింతపండు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులో వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేశాక బాగా కలుపుకోవాలి. ఇలా గుజ్జు చిక్కగా అయ్యాక ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఒక బౌల్లోకి అన్నం తీసుకుంటున్నాను. ఇందులోకి రుచికి సరిపడేంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఉడకపెట్టుకున్న చింతపండు గుజ్జు అన్నంలోకి వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు పులుపు అన్నంకి బాగా పట్టుకుంటుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఇంగువ, ఎండుమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసినవి వేసుకోవాలి. తర్వాత కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. పల్లీలు బాగా వేగనివ్వాలి. అప్పుడే పులిహోర తింటుంటే క్రంచీ క్రంచీగా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో పసుపు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి అన్నంలోకి ఈ తాలింపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పులిహోరకి తాలింపు చక్కగా కలుపుకుంటే పులిహోర అయిపోయినట్లే. చింతపండు గుజ్జులోకి అన్నీ వేసి ఉడకబెట్టకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇలా పులిహోర పులుసు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది. హోప్ మీ అందరికీ ఈ రెసిపీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నా ఛానల్లో చాలా హెల్తీ రెసిపీస్ ఉన్నాయండి. Please have a look. If you like my recipes, do like, share, subscribe my channel. Till then, see you in another video. Bye bye.